జిల్లా పరిషత్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మొగరాల. నా పేరు వనపర్తి వెంకట సిద్ధులు. నేను నేషనల్ గ్రీన్ కార్ప్స్ గ్రీన్ మాస్టర్గా పాఠశాలలో వ్యవహరిస్తున్నాను. ఈరోజు మా పాఠశాలలో ప్రధానోపాధ్యాయురాలు సుమలత ఆధ్వర్యంలో మిషన్ లైఫ్ ఈకో క్లబ్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ప్రధానంగా రెండు అంశాలు ఉన్నాయి. ఒకటి mission life life style for environment, mission life eco clubs. ఈ రెండు అంశాలలో మొదటి అంశాన్ని మనము పరిశీలించినట్లయితే mission life life style for environment. ప్రతి వ్యక్తి మనం మారుతున్న ప్రపంచానికి అనుగుణంగా ప్రతి వ్యక్తి వారి జీవనశైలిలో మార్పులు తీసుకుని వస్తున్నారు. మనము ఎప్పుడైతే జీవనశైలిలో పర్యావరణానికి అనుగుణంగా మార్పులు చేసుకుని పర్యావరణాన్ని పరిరక్షిస్తూ పర్యావరణానికి ఎలాంటి హాని కలిగించకుండా మన జీవనశైలిలో మార్పులు చేసుకున్నట్లయితే అది మనము ఈ మిషన్ లైఫ్ ప్రాజెక్టుకు మనం దోహదం చేసిన వాళ్ళం అవుతాం. ఈ మిషన్ లైఫ్ కార్యక్రమాన్ని మన గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు ఏక్తా నగర్ ఏక్తా నగర్ గుజరాత్ నందు అక్టోబర్ రెండు వే అక్టోబర్ ఇరవై తేదీ రెండు వేల ఇరవై రెండవ సంవత్సరము సంవత్సరం ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ గుటెరస్ సమక్షంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అప్పటి నుండి కూడా ఈ కార్యక్రమము నిర్విఘ్నంగా కొనసాగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులతో పాటు సమాజంలో ఉన్నటువంటి మేధావులు, చదువుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ సమాజం పట్ల అవగాహన ఎవరికైతే కలిగి ఉంటుందో, పర్యావరణం పట్ల ఎవరికైతే అవగాహన కలిగి ఉంటుందో వారందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలి. ఇది ఒక ఒక ఉద్యమంలాగా ఈ కార్యక్రమాన్ని రెండు వేల ఇరవై రెండో సంవత్సరం నుండి కొనసాగిస్తున్నారు. సో ఈ కార్యక్రమాన్ని మరింత ముందుకు తీసుకెళ్తూ పాఠశాల స్థాయి స్థాయికి పిల్లలను పిల్లల వరకు కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చి ఈ పిల్లల్లో పాఠశాలలో చదువుతున్నటువంటి పిల్లలు ద్వారా మిషన్ లైఫ్ ఎకో క్లబ్స్ను ఏర్పాటు చేయడము జరిగింది. ఈరోజు మిషన్ లైఫ్ ఎకో ఎకో క్లబ్లను ముప్పై మంది తరగతికి ఇరవై నుండి ముప్పై మంది విద్యార్థులతో ఒక ఎకో క్లబ్ను ప్రధానంగా ఎనిమిది తొమ్మిది తరగతులను ఆ తరగతుల్లో విద్యార్థులను ఏర్పాటు చేయడం జరిగింది.
ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఎకో క్లబ్స్లో ముఖ్యంగా ఈ ఎకో క్లబ్స్లో పాఠశాలలో పిల్లలు ఏం చేస్తారంటే వారు పర్యావరణం పైన అవగాహన కలిగించడానికి అవగాహన కార్యక్రమాలు మరియు పాఠశాలల ఆవరణలో మొక్కలు నాటడం, వాటిని పర్యవేక్షించడం, వాటికి నీళ్లు పోయడం, అదేవిధంగా పాఠశాలలో పాఠశాలను ప్రతినిత్యము ప్లాస్టిక్ రహిత పాఠశాలగా దాన్ని తీర్చిదిద్దడానికి వాళ్ళు ఆ గ్రీన్ మాస్టర్ సమక్షంలో ఇవన్నీ కూడా పర్యవేక్షించబడతాయి. వారి సమక్షంలో ఇవన్నీ కూడా ఈ కార్యక్రమాలు నిర్వహించడానికి నిరంతరం విద్యార్థులు కృషి చేస్తూ ఉంటారు. అదేవిధంగా మనకు నేల, నీరు, గాలి ఎంత ముఖ్యమో మనందరికీ తెలుసు. గాలి, నీరు, నేల లేకపోతే మన జీవనమే ఉండదు. We are all living beings as well as human beings. కాబట్టి మనము ఈ భూమిపైన సురక్షితంగా జీవించి సస్టైనబుల్ లైఫ్ను లీడ్ చేయాలంటే మనము ముఖ్యంగా ఈ పర్యావరణ పర్యావరణాన్ని కాపాడుకోవాలి. ఎప్పుడైతే పర్యావరణం కాపాడలేకున్నా వెళ్ళినప్పుడు కాపాడలేకున్నా పోయినప్పుడు ఆ పర్యావరణం అంతా కూడా డ్యామేజ్ అయ్యి అది తిరిగి మనకే మన ఆరోగ్యానికి ముప్పు తేవడానికి వీలవుతుంది. ముప్పు తేవడానికి మనకు వీలవుతుంది. కాబట్టి పర్యావరణాన్ని మనము తప్పకుండా కాపాడుకోవాల్సిన అవసరము ఎంతైనా ఉంది. అందుకు విద్యార్థులను ఎందుకు ఎంచుకున్నామంటే విద్యార్థులు ఒక కుటుంబం నుండి వస్తారు, ఒక స ఒక గ్రామం నుండి వస్తారు, ఒక సమాజం నుండి వస్తారు. కాబట్టి ఎప్పుడైతే విద్యార్థులకు మనకి విషయాలంతా కూడా ఈ మిషన్ లైఫ్ కార్యక్రమం కార్యక్రమాన్ని మనం వాళ్ళకి తెలియజేస్తే ఆ విద్యార్థులు ఇన్ టర్న్ వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులతో మరియు ఆ గ్రామంలో మరియు సమాజంలో ఈ మెసేజ్ అంతా కూడా తీసుకెళ్ళి వారు వాళ్ళందరినీ కూడా అవేర్నెస్ చేసేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనము ముఖ్యంగా పర్యావరణాన్ని కాపాడుకోవడంలో ముఖ్యంగా మనము ప్లాస్టిక్ను ప్లాస్టిక్ అనేది it is a lifeless thing. So we are lifeful persons, we are human beings. ఎప్పుడైతే the lifeless thing kills us, so if you use the plastic very indiscipline manner, okay. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్లాస్టిక్ను ఎంతవరకు తగ్గించాలంటే అంతవరకు తగ్గించి మనము కాటన్ బ్యాగ్స్ వాడి ఈ పర్యావరణానికి మేలు చేసే అవకాశము ఎంతైనా ఉంది. కాబట్టి ఇక్కడ మిషన్ లైఫ్లో మిషన్ లైఫ్ కార్యక్రమం ముఖ్యంగా ముఖ్యమైన కార్యక్రమాలు ఏమంటే నీటిని పొదుపు చేయడం, భూమిని భూమిని.
ఆ, సారవంతంగా ఉంచుకుని ఆ భూమి కాలుష్యం కాకుండా చూడడం, గాలి కాలుష్యం కాకుండా చూడడం, అదేవిధంగా మనకు ప్రకృతి ప్రసాదించినటువంటి ఆ వనరులంతా కూడా సక్రమైన పద్ధతిలో వినియోగించుకుని వాటిని ఏవైతే renewable resources, non renewable renewable resources రెండు రకాలు ఉంటాయి. ఈ నాన్ రెన్యూవబుల్ రిసోర్సెస్ అంతా కూడా పొదుపుగా వాడుకుని ఫ్యూచర్ జనరేషన్స్ అంతా కూడా అందించాల్సిన అవసరము ఎంతైనా ఉంది. మనం ఎక్కువగా ఆ, ఈ నాన్ రెన్యూవబుల్ రిసోర్సెస్ ప్రత్యామ్నాయంగా రెన్యూవబుల్ రిసోర్సెస్ మనము ఎక్కువగా వినియో వినియోగించాల్సిన అవసరము ఎంతైనా ఉంది. ఉదాహరణకు మనము సోలార్ ఎనర్జీ, సోలార్ ప్రకృతి మనకు ఆ ప్రకృతి అందించినటువంటి ఈ సోలార్ ఎనర్జీని విరివిగా వాడుకుని మనం ఎంత శక్తి మేర ఆ, వాడుకుని మన పర్యావరణానికి ఆ, మేలు చేయగలడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మిషన్ లైఫ్ కార్యక్రమాన్ని అంతా కూడా ఆ విద్యార్థులందరూ కూడా గుర్తుంచుకుని ఆ, ఈ మి- మిషన్ లైఫ్ కార్యక్రమంలో భాగస్వాములు అయ్యి ఆ ప్రతి నినాదాన్ని, మిషన్ లైఫ్లోని ప్రతి నినాదాన్ని మనము ఆ, సమాజాన్ని సమాజంలోకి తీసుకెళ్ళి ఆ సమాజాన్ని అంతా కూడా చైతన్యం చేసి ఆరోగ్యంగా ఆ, నిండు నూరేళ్ళు జీవించి ఆ భవిష్యత్ తరాలను ఆ, కూడా వారికి మంచి గాలిని, మంచి వాతావరణాన్ని అందించడానికి ప్రతి ఒక్కరూ నిరంతరము కృషి చేయాలని ఈ సందర్భంగా ఆ, విద్యార్థులకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఒక నినాదం అనేది చాలా ముఖ్యము. Go green, go green, go green, go green, breathe clean, breathe clean, go green, go green, breathe clean, breathe clean. అంటే స్వచ్ఛమైన, మనం ఎప్పుడూ ఆ పచ్చదనాన్ని పెంపొందించాలి, స్వచ్ఛమైన గాలిని ఆస్వాదించాలి. అప్పుడే మనం ఆరోగ్యంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఈ మిషన్ లైఫ్ కార్యక్రమాన్ని మనకు అందించినటువంటి ఆ కేంద్ర ప్రభుత్వం, ఆ అధినేత భారత ప్రధాని గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోడీ గారికి ఆ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను. Thank you.